బీజేపీ నాయకులకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదని హైదరాబాద్ మాజీ mayor, TPCC vice president Bonthu Rammohan విమర్శించారు. కేవలం రాజకీయాల కోసం బీసీలను బీజేపీ వాడుకుంటోందని అన్నారు. బీజేపీలా కాకుండా Congress పార్టీకి మాత్రమే బీసీల పట్ల చిత్తశుద్ధి ఉందంటున్న బొంతు రామ్మోహన్తో మా ప్రతినిధి అజీం face to face.
42% BC reservation కోసం ఢిల్లీలో Congress పార్టీ మహాధర్నా చేపట్టింది. ధర్నా కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ గారు. సార్ చెప్పండి, అసలు ఈ రిజర్వేషన్ని 9th షెడ్యూల్లో బీజేపీ చేరుస్తుందా, సాధ్యం అవుతుందా అసలు ఇది?
డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం పెట్టిన 42% రిజర్వేషన్ ఏదైతే అసెంబ్లీలో ఉందో, ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా భారతదేశ వ్యాప్తంగా ఈ ఓబీసీలకు బీసీలకు మద్దతుగా ఉండకుండా ఏదో ఒక వంకతోటి మరి ఈరోజు ఇలా కిషన్ రెడ్డి కానీ, బీజేపీ ఎంపీలు కానీ, బీజేపీ నాయకులు కానీ, మరి ఇతర పార్టీల నాయకులు కానీ ఏ వంక పెట్టుకొని తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలా కొంతమంది బీజేపీ నాయకులేమో ముస్లింలు ఎలకెళ్ళి తీసేస్తే మేము సపోర్ట్ ఇస్తూ ఉంటారు. అంటే మరి ఇలా గుజరాత్లో కానీ మిగతా రాష్ట్రాలు కానీ వాళ్ళు మరి బీజేపీ వాళ్ళు ఇవ్వచ్చు, బీజేపీ పాలిత రాష్ట్రాలు ఇవ్వచ్చు. మరి వాళ్ళ ముస్లింకు వ్యతిరేకమా, ముస్లింలు ఈ దేశంలో ఉండి నిషిద్ధమా అనేది దమ్ముంటే మాట్లాడాలి. కానీ ఇలా పబ్బం గడుపుకోవడానికి ఇలా Congress పార్టీ ఒక మంచి నిర్ణయం దేశవ్యాప్తంగా మరి అందరూ కూడా సంతోషించదగ్గ నిర్ణయం తీసుకొని బడుగు బలహీన వర్గాలు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ మరి స్థానిక సంస్థల్లో మరి కోటాకు సంబంధించి తీసుకున్నప్పుడు దానికి సపోర్ట్ చేసి పార్లమెంట్లో బిల్లు పెడతానికి బీజేపీ తీసుకోకుంటుంటే ప్రజలు ఎండగడతారు, ప్రజలు ప్రజాక్షేత్రంలో తగిన గుణపాఠం చెప్తారు. ఇలా 42% రిజర్వేషన్ అనేది అందరూ ఒప్పుకోవడం తప్ప గత్యంతరం లేదు. మరి దాన్ని చట్టబద్ధత తేవడానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మరి ఇలా ప్రజా శ్రేణులు, Congress శ్రేణులు, ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు.
ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు అయిపోయే ఒకవేళ చేర్చకపోతే బీజేపీ, మీరు నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మరి ఈ పార్లమెంటు ఎలక్షన్ అయిపోయే లోపల మరి ఇలా 9th schedule కానీ దీనికి సంబంధించిన బిల్లులు కానీ చట్టబద్ధత తెత్తానికి ఇలా బీజేపీ సహా దీన్ని సైలెంట్గా ఉండి కొంతమంది, మరి వాళ్ళ వైలెంట్గా వ్యతిరేకించే కొంతమంది, వీళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం ప్రజాక్షేత్రం అయితే దానికి సంబంధించిన నెక్స్ట్ కార్యాచరణ ఏదైతే ఉందో ప్రజలలో మరి అలా బీసీలలో ఇంకా చైతన్యం తీసుకొచ్చి భారతదేశ వ్యాప్తంగా అన్ని పార్టీలు ఏదైతే ఇండియా కూటమిలో వాటన్నిటి కూడా ఇంకా సమాయత్తం చేసుకుంటూ ఇదొక అగ్రెసివ్గా మరి వాళ్ళ ఒక జాతీయ స్థాయిలో కూడా ముందు తీసుకుపోవడానికి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మరి మన రాష్ట్రంలో మరి అలా మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో, మరి అలా ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు వారందరూ కూడా ఒక మంచి కార్యాచరణ ముందు తీసుకుపోయి బీసీలకు మరి తగు న్యాయం విధంగా కార్యాచరణ ముందుకు పోతుంది.
Congress పార్టీకి చిత్తశుద్ధి లేదు, నేనే బీసీల కోసం పోరాడుతున్నానని చెప్పి ఒకవైపు కవిత చెప్తుంది, అలాగే ఉద్యమం కూడా చేస్తుంది కదా ఆల్రెడీ. దీన్ని ఎలా చూస్తారు?
ఒకటి, ఇవాళ ఒక Congress పార్టీ జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మరొక పద్ధతి ప్రకారం ఒక అఫీషియల్గా దానికి ఒక సిస్టమేటిక్గా పోయే ప్రయత్నం చేస్తారు. ఇలా కవిత గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా వాళ్ళ మైలేజ్ కొరకు వాళ్ళు మాట్లాడవచ్చు, కానీ పని చేయాల్సిన పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఇలా తెలంగాణలో చేసింది, ఇలా జాతీయ స్థాయిలో ఉన్న బీజేపీ చేయాలనేది మేము మధ్యన దానికి సంబంధించిన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మధ్యన ఎవరు ఎవరు మైలేజ్ గురించి మాట్లాడుకున్నా దాని గురించి మేము పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
చూసారు కదా, ఖచ్చితంగా బీసీల కోసం ఏదైతే Congress పార్టీ 42% రిజర్వేషన్ అమలు చేసేందుకు కృషి చేస్తుంది, బీజేపీ కూడా ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి కూడా చెప్తుందని చెప్పి బొంతు రామ్మోహన్ చెప్తున్నారు. కెమెరామెన్ ధర్మేంద్రతో అజీం, Prime9, New Delhi.